ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వ్యక్తులకు అనేది దేవుడు తీర్పు ఇచ్చేశాడు. వీరి యొక్క జీవితంలో ఈ యొక్క ఐదు సంఘటనలు జరగనున్నాయి. అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఐదు సంఘటనలు ఏం జరుగుతాయి, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి వీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే,
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు గురువుగారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారాకే ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి mobile number nine five one five four double six seven one eight.
ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యాపార విషయాలను కూడా వ్యాపార విషయాలను తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించగలుగుతారు. అలాగే kumbhrashi వారు చాలా సిస్టమేటిక్గా, ప్రాక్టికల్గా ఉంటారు. అయితే సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరి యొక్క జీవితంలో ఎటువంటి అవకాశం కోసం అయితే పొందుకోబోతున్నారో ఆ దేవుడు తీర్పు ఇచ్చేశాడు. మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆ అవకాశాలను మీరు అందిపుచ్చుకోబోతున్నారు. ప్రతి ఒక్క వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి లేదా మీ యొక్క కెరియర్కి సంబంధించింది ఉన్నత చదువుల కోసం కానీ మీరు ఏ కోరిక అయితే కలిగి ఉన్నారో ఆ అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం మీకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే పోటీ పరీక్షలు రాసిన వారు ఎవరైతే ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించింది గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఇదివరకు సపోర్టుగా నిలవని వ్యక్తులు మీకు సపోర్టుగా నిలుస్తారు. మీరు పనిచేసే చోట వారి యొక్క సహాయ సహకారాలతో మీరు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులకి కూడా సహానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వినియోగదారులు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా మాట్లాడుతారు. మీ పైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం మీకు లభిస్తుంది. ఏదైనా సమస్యలతో మీరు చాలా కాలంగా సతమతం అవుతున్నారా? ఆ సమస్యకు పరిష్కారం దొరకడం లేదని బాధపడుతున్నారా? ఆ సమస్యకు పరిష్కారం అనేది లభించబోతుంది. ఏదైతే సమస్యతో మీరు చాలా కాలం నుండి సతమతం అవుతున్నారా, ఆ సమస్యలకు పరిష్కారం దొరకడం లేదని, ఆ సమస్యకు అనేది ఆ దేవుడు తీర్పు ఇవ్వటం మూలంగా kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు గురువారం రోజున సహానుకూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి.
ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో ఎవరితో ఒకరి వల్ల కొంత నష్టాన్ని చవిచూస్తారు. దాని కారణంగా వారితో గొడవ పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక నష్టం కూడా ఉండవచ్చు. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీరు క్లోజ్డ్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి కూడా మీతో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క మిత్రులతో కానీ లేదా మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువ సమయాన్ని అయితే గడవబోతున్నారని చెప్పుకోవాలి. అయితే మరిన్ని శుభ ఫలితాల కోసం, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడం కోసం మీకు అనేది శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మంచి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఏ పనినైనా మొదలుపెట్టే ముందు, బయటకు బయలుదేరే ముందు గణపతిని ఆరాధించి బయలుదేరడం అనేది చాలా ఉత్తమం. శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. శుభప్రదమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే కన్యారాశి వారు శివ దేవారాధనతో పాటు విష్ణు భగవాను కూడా ఖచ్చితంగా ఆరాధించాలి. మీకు చైతన్యంతో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.